ప్రకటిస్తాడు. అట్లా ఈ హైదరాబాద్ ప్రాంతం ఏదైతే ఉందో ఇది విముక్తమవుతుంది. అప్పటికే మల్లయ్య అక్కడ ఉద్యమానికి నాయకుడు, మల్లయ్య అక్కడ ఉద్యమానికి నాయకుడు. ఈ దొడ్డి కొమరయ్య ముందు వరుసలో ఉండడం వల్ల ఆ కాల్పుల్లో దొడ్డి కొమరయ్య చనిపోతాడు. వీలే కాకుండా దేశ అప్పుడున్న రాజ్య వ్యవస్థ నిరంకుశ రాజుల పరిపాలనకు వ్యతిరేకంగా ముస్లింలు కూడా పోరాడిన చరిత్ర ఉంది. షేక్ బందగి, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా. ముగ్దుం మొయినుద్దీన్, మన జనగామ నుంచి నల్ల నరసింహులు. మీరు ఒక్కసారి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక్కసారి ఆ శిలాఫలకం చూడండి, దాంట్లో చాలా పేర్లు కనిపిస్తాయి. మన పాఠశాల ప్రాంగణంలో ఉన్న శిలాఫలకం ఉంది చూడండి. ఆ శిలాఫలకంలో ఈ ప్రాంతం నుంచి తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న వారి అనేక పేర్లు ఉన్నాయి అక్కడ. వాళ్ళ గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఎవరో ఒక్కరు ఎవరో ఒక్కరు చేస్తే మన ఈ ప్రాంతాన్ని విముక్తి రాలేదు. వెట్టి చాకరికి వ్యతిరేకంగా అప్పుడున్న నాయకులు చాకలి ఐలమ్మ కావచ్చు, దొడ్డి కొమరయ్య కావచ్చు, ఇంకా షేక్ బందగి ఇట్లాంటి వాళ్ళు కావచ్చు, అప్పుడున్న నిరంకుశ ప్రభుత్వ భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే తెలంగాణ విముక్తమైంది. ఒకవైపు తెలంగాణ సాయుధ పోరాటం ఈ ప్రాంతంలో వచ్చింది. కమ్యూనిస్టు నాయకుల ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాటం ఇక్కడ కొనసాగుతున్న ఒక దశ మనం చూడొచ్చు. అట్ the same time ఇంకోవైపు నుండి సర్దార్ వల్లభాయ్ పటేల్ తన పోలీస్ యాక్షన్ ద్వారా పోలీస్ పహారాలో ఈ ప్రాంతాన్ని తన భారత్ యూనియన్లో కలుపుకుంటాడు. ఎవరు, ఏ రాజు ప్రమేయం మేరకండి? నిజాం రాజు పేరు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్. పేర్లు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ నిజాం మద్దతు మేరకు ఇక్కడ దేశ్ముఖులు, దేశపాండేలు ప్రజల్ని పట్టి పీడిస్తూ ఉంటే, వెట్టి చాకిరికి గురి చేస్తుంటే ఇక్కడ ప్రజలు ఒకవైపు తిరుగుబాటు చేశారు. ప్రజలు బలమైన వాంఛ ఏంటి? స్వతంత్రం కావాలి, స్వేచ్ఛ కావాలి, దున్నేవాడికి భూమి కావాలని చెప్పేసి తెలంగాణ సాయుధ పోరాటం ఇక్కడ కొనసాగుతూ వచ్చింది. ఎట్ the same time ఇంకోవైపు సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో ఆపరేషన్ పోలో నిర్వహిస్తూ వచ్చారు. At the same time Nizam రాజు లొంగిపోవడంతో హైదరాబాద్ స్టేట్ ఏదైతే ఉందో అది భారత్ యూనియన్లో కలిసింది. ఎప్పుడంటే అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఈరోజు పదిహేడు. ఇట్లా హైదరాబాద్ స్టేట్ భారత్లో కలిసింది. ఈ చారిత్రక నేపథ్యం తెలవాలి. ఇది తెలవకపోతే ఈరోజు చేస్తున్న ఈ జెండా ఆవిష్కరణ వీటికి సార్థకత ఉండదు. ఏదో జెండా ఆవిష్కరించవచ్చు, వెళ్ళిపోవచ్చు. కానీ ఈ చారిత్రక నేపథ్యం ఇవాళ మనం ఇంత స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నామంటే ఆ ప్రముఖులైన చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళ కృషి అమోఘం.
వింటారా? వీళ్ళని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఆశయ సాధనకై ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆలోచనల విధానాలకు అనుగుణంగా మనుగడ కొనసాగించాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మిత్రులు ఎవరైనా ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మాట్లాడతామంటే ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఆంజనేయులు గారు,
ఈరోజు తెలంగాణ సాయుధ పోరాటంలో మరి ఆ రోజు దేశం కోసం ఎందరో త్యాగం చేసి మన భారతదేశ స్వాతంత్రం తెస్తే, మరి తెలంగాణ ఉద్యమంలో మరి మన కంటూ ఒక ప్రత్యేకత, మన ఏరియా, మన ప్రాంతం చరిత్రాత్మకమైన ప్రాంతం మనది. ఆ రోజు మరి దేశ్ముఖులు స్వాతంత్రం వచ్చినా కూడా కొన్ని ప్రాంతాలలో దేశ్ముఖులు పటేల్ పట్వారీ వ్యవస్థ ద్వారా ప్రజలను పీడిస్తున్న చూసి భరించలేక మరి ఆ రోజు చాకలి ఐలమ్మ అయితేనేమి, దొడ్డి కొమురయ్య అయితేనేమి, ఇంకా ఎంతోమంది మరి వారి వారు చేస్తున్న వ్యతిరేక కార్యక్రమాల తిరుగుబాటు తిరుగుబాటు చేసి మరి ఆ రోజు మనకు తెలంగాణ విముక్తికి వారు ప్రాణత్యాగం చేసిండ్రు. వారి సందర్భంగా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం బతుకుతున్నామంటే దీని వెనుక ఎందరో త్యాగఫలం, ఎందరో త్యాగాలు చేసిన వారిని ఈరోజు మనం కంపల్సరీ జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు కూడా ఇప్పుడు సారు ప్రధాన ఉపాధ్యాయులు గారు చక్కగా వివరించారు. ఈ సబ్జెక్ట్ మీరు మీకు చాలా అవసరం పిల్లలు. మీరు కూడా ఇలాంటి చరిత్ర పుస్తకాలు కానీ చరిత్ర గురించి అసలు ఈ తెలంగాణ ఏంది, ఆ భారతదేశ స్వాతంత్రం ఎట్లా వచ్చింది, మనం ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం ఈరోజు, ఈ గాలి, ఈ పాఠశాల ఇంత ప్రశాంతంగా ఉంటున్నామని దాని బ్యాక్గ్రౌండ్ ఎంత ఉన్నదని మీరు ప్రతి ఒక్కరు చదువుకుంటే రేపు మీ భవిష్యత్తులో మీ యొక్క ఇంటర్వ్యూలో కానీ, ఉద్యోగాలలో కానీ, మీ ఎగ్జామ్ రాసే విషయాల్లో కానీ ఈ సబ్జెక్ట్ చాలా అవసరం పడుతుంది. ఇలాంటి క్వశ్చన్లు కూడా ఇస్తున్నారు ఈ మధ్య ప్రతి ఒక్క ఏ ఇంటర్వ్యూలో కానీ ఏ ఎగ్జామ్ పెట్టినా తెలంగాణ చరిత్ర, భారతదేశ చరిత్ర, ఈ యొక్క చాకలి ఐలమ్మ చరిత్ర, మీరు ఎందుకు ఏం చేసినా క్వశ్చన్ మీకు వస్తుంటుంది అక్కడక్కడ. దీన్ని మీరు అందరూ కూడా గమనించి మరి మంచి చక్కటి చదువు చదివి మరి దేశానికి, మన రాష్ట్రానికి, మన ప్రాంతానికి, తెలంగాణకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రవీందర్ రెడ్డి గారు, బస్ రైట్. ఇప్పుడు జనగామ ప్రాంతం, అదేవిధంగా కడవెండి ప్రాంతం, దేవరుప్పుల, కామారెడ్డిగూడెం, నెక్స్ట్ ఇట్లా ఈ గబ్బేట మన పక్కనే ఉంది, మీకు తెలిసే ఉంటుంది గబ్బేట. అక్కడి నుంచి కూడా చాలా పోరాటాలు నడిచినాయి. ఇవే కాకుండా వీర బైరాన్పల్లి అంటాం, కూటిగల్, చేర్యాల, ఇట్లా బట్టి ఈ ప్రాంతాలన్నీ కూడా ఒకప్పుడు నిజాం నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలంగాణ సాయుధ పోరాటాన్ని నడిపిన ప్రాంతాలుగా మనం గమనించాలి. ఇంకా ఎవరైనా మిత్రులు, ఉపాధ్యాయ మిత్రులు? లచ్చిరామ్ సార్.
శ్రీయుత గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయ బృందానికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ మరియు ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన తెలంగాణ వచ్చిన రోజు కాబట్టి సార్ మొత్తం మాట్లాడిండు, సారే ఏం మాట్లాడేది ఏం లేదు. కాకపోతే మీరు స్టూడెంట్ బాగా చదువుకొని ఇప్పుడు ఫుడ్ మంచిగా పెడుతురా మీకు? మార్చినాం కదా ఇప్పుడు పిల్లలందరికీ ఫుడ్ మంచిగా ఉంటుందా? పిల్లలందరూ ఫుడ్ మంచిగా ఉంటుందా ఉంటలేదా? అదే మీరు చక్కని పౌష్టికాహారం తీసుకోవాలని మళ్ళీ ప్రభుత్వము మళ్ళీ ఇప్పుడు మంచిగా వాళ్ళని పెట్టేవాళ్ళని జరిగింది కాబట్టి మీరు మంచిగా చదువుకోవాలి. ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పినటువంటి విషయాలన్నింటినీ జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు క్రమశిక్షణ పాటిస్తూ మీరు టీచర్ వాళ్ళు సార్ వాళ్ళు చెప్పిన మాటలన్నీ వినుకుంటూ మంచి క్రమశిక్షణ పాటిస్తూ మీ అందరికీ నేను చాలాసార్లు గమనిస్తున్నా, మీ అందరికీ మేడం షూలు ఇచ్చింది కదా, షూస్ ఎవరు వేసుకోవస్తలేరు. నేను స్కూల్కి రాకపోయినా కానీ మీ గ్రామాలలో మిమ్మల్ని గమనిస్తూ ఉంటున్నా. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల నేను మండల సమైక్యకు అటు ఇటు తిరుగుతుంటా కాబట్టి అప్పుడప్పుడు స్కూల్కి రాలేకపోతున్నా కాబట్టి నేను ఏది పట్టించుకుంటలే అనుకోకండి. నేను అన్ని ప్రతి విషయంలో మిమ్మల్ని గమనిస్తూనే ఉంటున్నా. ప్రతి ఇప్పుడు సారీ యూనిఫామ్ ఇచ్చింది మీకు, చక్కటి యూనిఫామ్ ఉంది, కాకపోతే వాటికి షూలు లేవు మీకు కూడా, మీరు కూడా షూలు వేసుకొని రావాలి. మేడం ఇచ్చింది కదా, మేడం ఇచ్చింది కాబట్టి మీరు షూలు వేసుకొని చక్కగా నీట్గా రెడీ అయ్యి రావాలి, సరేనా? మీకు మళ్ళీ నేను రేపు వస్తా, షూ వేసుకొని రండి. ప్రతి ఒక్కటి కూడా మీరు ఏ విషయం చెప్పినా కూడా శ్రద్ధగా విని చెప్పినటువంటి మాటలు విని మంచిగా క్రమశిక్షణ పాటించాలి. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ ఇప్పుడు కిలాషాపురం స్కూల్ని ఆదర్శంగా తీసుకోవాలి. మొన్ననే రీసెంట్గా అక్కడ స్కూల్ ఓపెనింగ్కి వెళ్ళడం జరిగింది. అక్కడ కొన్ని స్ట్రెంత్ పెరగడం జరిగింది. నలభై ఎనిమిది పిల్లలు ఉంటే ఇప్పుడు నూట ఎనభై నూట ఎనభై ఐదు పిల్లలు స్ట్రెంత్ పెరిగింది. కాకపోతే మనం వచ్చేసరికి కూడా మనం కూడా స్ట్రెంత్ పెంచుకోవాలని ఆశిస్తున్నాం. పెద్దలందరినీ కూడా మనం వచ్చేసరికి కూడా కిలాషాపురం గ్రామాన్ని ఆదర్శంగా తీసుకుందాం సార్. మీ సలహాల సూచనలతోటి కూడా మనం మన గ్రామాన్ని కూడా కిలాషాపురమే కాదు నిడిగొండ స్కూల్ కూడా మన స్టేట్ లెవెల్లో వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను సార్. మీరు ఉపాధ్యాయులు కూడా మీరు మాతో సహకరించి మన గ్రామాన్ని కూడా నిడిగొండ గ్రామాన్ని కూడా స్టేట్ లెవెల్లో కిలాషాపురమే కాదు మా నిడిగొండ గ్రామం కూడా ముందు స్థానంలో స్ట్రెంత్లో ఉందని కూడా అనుకుందాము. కిలాషాపుర గ్రామానికి స్ట్రెంత్ పెరగడం వల్ల మా పేరెంట్స్ అందరూ వెయ్యి వెయ్యి రూపాయలు వేసుకోరు. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా చదివిస్తే వేలు కాదా అనుకొని ప్రతి ఒక్క పేరెంట్స్ వంద రెండు వందల చొప్పున వేసుకొని పిల్లల్ని స్కూలు వాతావరణం ఎట్లా ఉంది, స్కూలు మళ్ళీ కొన్ని రెండు క్లాసులు తక్కువ ఉన్నాయి కాబట్టి గదులు కట్టించారు. దాంతోపాటు కొంతమంది దాతలు కూడా ముందుకొచ్చిర్రు. ఆ దాతలు కూడా రెండు స్కూళ్ళు కూడా రెండు మొత్తం క్లాసులు ఒకటి మొత్తం వాళ్ళే ఒక దాత కట్టించడం జరిగింది. మళ్ళీ మండల సమైక్య తరఫున మేము పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మేము ఇచ్చినామని మళ్ళా ఓరుగల్లు మహాసమైక్యలో కూడా పదివేల రూపాయలు డొనేషన్ చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ ఆదర్శంగా గుర్తుపెట్టు మీరు అందరూ గుర్తుపెట్టుకొని వాళ్ళ స్కూల్ లెక్క మన స్కూల్ కావాలని మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే దాతలు ఎంతో మంది ముందుకు వస్తుంటారు కాబట్టి మనం స్ట్రెంత్ పెరిగితే ఎంతో మంది సహాయం చేస్తారు. ఎందుకంటే గిలాషాపుర గ్రామానికి చాలా మంది దాతలు సహాయం చేసిర్రు. మన గ్రామంలో కూడా ఎంతో మంది దాతలు కూడా ముందుకు వస్తారు కాబట్టి మనం స్ట్రెంత్ పెంచుతాం సార్. నెక్స్ట్ ఇయర్ మన పిల్లలు స్ట్రెంత్ పెంచుతామని ఆశిస్తున్నాను. మీరు మంచిగా చదువుకొని టెన్త్ క్లాస్ పిల్లలు పోయినసారి కూడా thirty one percent thirty one students thirty one మంది పాస్ అయ్యారు కాబట్టి ఈసారి కూడా ఇరవై ఎనిమిది మంది స్టూడెంట్ ఉన్నారు కదా, మీరు కూడా అక్క వాళ్ళ లెక్క అన్న వాళ్ళ లెక్క మంచిగా చదువుకొని క్లాస్ ఫస్ట్ రావాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయుల గారికి హృదయపూర్వక నమస్కారం.
Thank you chairman గారు. శశిరామ్ సార్ ఏమైనా మాట్లాడతారా? కవిత మేడం వందల సమర్పణ చెప్పండి.
సౌండ్ ఎందుకు వస్తుంది మళ్ళీ? ఆ?
పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, విద్యార్థిని విద్యార్థులు అందరికీ ఉదయం పూట సుమాంజలి తెలియస్తూ, ఈరోజు ప్రత్యేకతను మన పెద్ద అన్ని విధాలతోని చెప్పాడు కాబట్టి, సార్కి ఎంత అనుభవం ఉంది కాబట్టి చెప్పాడు. నాకు కూడా తెలుసు, నేను చెప్పిన దానికి చెప్తే బాగుండదు. మరి ఆ ఇంటర్వెల్ అవుతుంది కనుక ఈ పాఠశాల విచ్చేసినటువంటి గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు అందరికీ ప్రత్యేక నమస్కారం తెలియజేస్తూ ఈ సమావేశం ఇంతటితో ముగిసినట్టుగా ప్రకటిస్తున్నాను.